ఓం గంగణపతే నమ ఐం సరస్వతమ శివాయరుమ జయ గురుదత్త్రేయమ ఆపదార్తరం దాతర సర్వంపదం లో రామం శ్రీరామం భూయోభో నమాం యాదవీ సర్వూతేషు మూపేణ సంస్థిత నమస్తే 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 నమో నమ యాదేవీ శక్తి శక్తిపేణ సంస్థిత నమస్త నమస్త నమస్తే నమో నమ నమో వ్రాతపతే గణపతే ప్రమతపతే నమస్తే శలంబోద్రాయ ఏకదంయ విఘ్నినాశ్ని శివసుతాయ శ్రీవర్ధమూత్రయే నమోన్నమా జయ గురుదాత్రేయాయ నమ శ్రీమాత్రే నమోన్నమా యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి నేను పాళపరతి గురునాశ్ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని మీకు ఈ రోజున టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా అంశమంతా కూడా ఈ యొక్క గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గ్రహాల యొక్క గ్రహ సంచారం మేరకంతా కూడా గ్రహాల యొక్క వీక్షణ ఏ రకంగా ఉంటుంది గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మూడు గ్రహాలకంతా కూడా వీక్షణ అనేది ప్రధానమైన వీక్షణ అనేది ఉంటుందన్నమాట శనీశ్వరుడికి మూడు దృష్టిలు ఉంటాయి తర్వాత బృహస్పతికి మూడు దృష్టిలు ఉంటాయి తర్వాత అంగారకుడికి కూడా మూడు దృష్టిలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానమైన గ్రహాలంతా కూడా మానవాళికి విశేషమైన గ్రహాలు ఏంటిదంటే ప్రధానంగా జీవన విధానానికి ఆధారంగా ఉండే ఆర్థిక స్థితి కానీ ఉద్యోగంలో మార్పు కానీ వివాహాది శుభకార్యాలు జరగాలంటా కానీ మరియు కర్మశిష్యం ప్రధానంగా కర్మఫలదాతైన శనీశ్వర అనుగ్రహం ఖచ్చితంగా కావాలి మరియు ఇక్కడ బృహస్పతి అనుగ్రహం అంతా కూడా ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది బృహస్పతి అనుగ్రహం ఉంటే కనుక వంశాభివృద్ధి అవుతుంది ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది యోగం కలుగుతుంది ఈ యొక్క లగ్నంలో కనుక రాశిలో కనుక కథాన ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కనుక ఉంటే కనుక లక్ష దోషాలు పోతాయంటారు కోటి దోషాలంతా కూడా పోతాయంటారు ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శనీశ్వరుడు యొక్క గోచార రీత్యా సంచారం ఏ రకంగా ఉంది అంటే మీనరాశిలో అంతా కూడా ప్రధానంగా సంచారం చేస్తున్న శనిశ్వరుడు అంతా కూడా ఈ యొక్క సప్తమ దృష్టితోటి కన్యా రాశిని చూడడం మరియు ఇక్కడ త్రిపాద దృష్టితోటి ఈ యొక్క మూడో పాదాన్నే చూడడం అంటే ఈ యొక్క మీనరాశి నుంచి మూడో పాదాన్ని అంటే ప్రధానంగా త్రిపాద దృష్టితో చూడడం అంటే మీయం శని లగ్నవశాత్తు శనివ స్థానం నుంచి మూడో స్థానం అని చెప్పేసి అంటే కేంద్రంగా చూసుకుంటే గనక శని లగ్నవశాత్తు మీనము మేషము వృషభాన్ని తన మిత్రస్థానమైన వృషభాన్ని చూడము అక్కడ మాలవీయ యోగంలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం పంచమహాపురుష యోగంలో అంతా కూడా మాలవ్య యోగంలో అంతా కూడా ప్రధానంగా శుక్రుడు సంచారం చేయడం అనేది విశేషమైన ఫలితంగా ఉంటుంది ఇక్కడ స్వరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేస్తూ సప్తమ స్థానాన్ని అంతా కూడా చూస్తుంటారు ప్రధానంగా ఇక్కడ సప్తమ స్థానాన్ని చూడడం వల్ల విశేషమైన పుణ్యయోగాన్ని ఇస్తూ ఉంటాడనమాట ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా చూసుకుంటే కనుక మరియు ఇక్కడ త్రిపాద దృష్టితోటి పురుష రాశిని చూడడం మరియు సప్తమ దృష్టితో అంతా శనిశ్వరుడు అంతా కూడా కన్యా రాశిని చూడడం మరియు ఇక్కడ దశమ స్థాన దశమ దృష్టితోటి ఈ యొక్క ధ ధనస్సు రాశిని చూడడం అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది ప్రధానంగా ఈ యొక్క వీక్షణ వల్ల ఈ యొక్క స్థానాలను అంతా వీక్షణ చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలు శుభ అశుభ ఫలితాలంతా కూడా జరగడం కానీ జరుగుతూ ఉంటుంది కొంతమందికి జాతకరిచ్చే ఈ గ్రహాలు యోగరంగా ఉంటే అఖండమైన రాజ్యోగానికి గ్రహంగా మారుతూ ఉంటాయి కొంతమందికి అంతా కూడా ప్రధానంగా కొన్ని జాతక లగ్న చక్రవశాత్ అంతా కూడా ఈ యొక్క గ్రహాలు ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు శుక్రుడు బృహస్పతి అంతా కూడా యోకరంగా ఉండాల్సి ఉంటుంది ఖచ్చితంగా లగ్నవశాత్తు ఈ గ్రహాలంతా కూడా పాపకారిగా ఉంటే పాపస్థానాల్లో యోకరంగా ఉంటారన్నమాట దుస్థానాల్లో మూడు ఆరు ఎనిమిది పన్నెండులో యొక్క రంగా ఉండాలి దుస్థానాల్లో ఉంటే కనుక ఈ యొక్క పాప పాపి పాపి స్థానంలో యోగిస్తారని చెప్పేసి అంటారు కానీ ఇక్కడ చూసుకుంటే కనుక ప్రధానంగా లగ్నానికి మిత్ర గ్రహాలే ఉండి కనుక లగ్నానికి యోకరంగా ఉంటే కేంద్ర కోణ స్థానాలు యోకరంగా ఉంటాయి తర్వాత లగ్నానికి మిత్రస్థానంలో అయితే కనుక వీళ్ళు యోగిస్తారు రాశికి మిత్రస్థానాల్లో ఆ గ్రహాలకి మిత్రస్థానంలో అయితే కనుక యోగిస్తారని చెప్పేసి మనకు జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ ఈ రకంగా ఉంటుంది ఈ యొక్క బృహస్పతి యొక్క దృష్టి అంత సప్తమ స్థాన దృష్టి అంత అంతా కూడా ధనస మీద పడతా ఉంది విశేషంగా చూసుకుంటే కనుక మరియు పంచమ స్థాన దృష్టి అంతా కూడా తులారాశి మీద పడ్డం అంతా కూడా జరుగుతూ ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రధానమైన దృష్టి అంతా కూడా కలయిక ఏ రకంగా ఉంది ఈ యొక్క వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంది గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచారీత్యవశాత్తు ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రకృతిలో దుస్సంఘటలు జరగడం కానీ అనుకుని ప్రమాదాలు జరగడం కానీ దేశానికంతా కూడా కొంచెం ప్రమాదాలాగా ఉండే విధంగా ఈ యొక్క దుస్సంఘటలు ఇట్లాంటివంతా కూడా జరగడం అంతా కూడా ప్రకృతిలో అంతా కూడా ఇట్లాంటి వైపరీత్యాలు జరగడం అంతా కూడా ప్రధానంగా కుజుడు కేతు కలిగ ప్రధానంగా యుద్ధాలు జరగాలన్న కుజుడే కేంద్రంగా చెప్తూ ఉంటారు ప్రధానంగా ఏ దేశంతో అయినా వైరం అనేది ప్రభావం ఉండాలన్నా ప్రధానంగా యుద్ధ సంఘటనలు జరగాలన్నా యుద్ధంలో గెలవాలన్నా అంగారకుడు శక్తివంతంగా ఉండాలి ప్రధానంగా పోయిన నలభై ఐదు రోజుల క్రితం అంతా కూడా ప్రధానంగా అంగారకుడు నీచస్థానాల్లో ఉండేసి ఇక్కడ కర్కట రాశిలో ఉండడం తని తర్వాత అంగారకుడు బయటపడి ఆ నీచస్థానం నుంచి విమోచనమైన తర్వాత ప్రధానంగా ఇక్కడ తన మిత్రస్థానమైన సింహరాశిలో సంచారం చేయడం కేతుతో పాటు కలుసుకోవడం ఆ పాపగ్రహం యొక్క కలత్రం కలగడం అంతా కూడా ఇక్కడ వీక్షణ అంతా కూడా సప్తమ స్థాన వీక్షణ సప్తమ స్థాన వీక్షణ అంటే అంగారకుడు సప్తమ స్థాన వీక్షణ ఇక్కడ చూస్తుంటాడు ప్రధాన కుంభరాశిని చూస్తుంటాడు అక్కడ రాహు సంచారం జరుగుతుంది సమసప్తకాల్లో రాహుకేతు ఇప్పుడు కూడా సమసప్తకాల్లో ఉంటూ ఉంటారు ఎప్పుడైనా కానీ వీళ్ళంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది గోచార రీత్యా అంతా కూడా వాళ్ళ యొక్క ఛాయాగ్రహాలు కాబట్టి సొంత ఇల్లు అనేది ఉంటుంది వాళ్ళకి ఎంత కూడా తద్వారా ఈ యొక్క గ్రహాల యొక్క కేంద్రంగా మన జీవన విధానం ఉంటుంది దేశ మా దేశ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది కావున ప్రధానంగా ఈ దుస్సంకటలు జరగడానికి వాహన ప్రమాదాలు కానీ విమాన ప్రమాదాలు కానీ జరగడానికి ప్రధానమైన గ్రహాలు ఇవి కారణమవుతాయి శనీశ్వరుడు అంగారకుడు ప్రధానంగా రాహు కానీ కేతు కానీ కొన్ని స్థానాల్లో ఉంటాయి కనుక ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అని సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మెరుగుపడితే కనుక అఖండ పుణ్యోగం సిద్ధించడానికి యోగం సిద్ధించడానికి మానవాళిక అంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి మనశ్శాంతమైన జీవితం జీవించడానికి ధనధాన్యాది సమృద్ధి కలగడానికి అఖండమైన మహాలక్ష్మి యోగం లక్ష్మి కుబేరు యోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి మేషాది ద్వాదశ రాసులు వాళ్ళు ఎటువంటి పూజలు చేయాలి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ప్రధానంగా చూసుకుంటే గనక ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో అంతా కూడా విశేషమైన పని ఫలితం వస్తుంది జూలై నెల మాస ఫలితాల్లో అంత భాగంగా ఈ యొక్క గోచారిత్య గ్రహాల యొక్క దృష్టి కేంద్రంగా చెప్పుకుంటూ గ్రహాల యొక్క స్థితి స్థితిగతి గోచారీత్య దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పుకుంటూ విశేషంగా అంతా కూడా ఎటువంటి శీఘ్ర పరిహారం అంతా కూడా సులభమైన పరిహారం చేసుకుంటే కనుక వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి వ్యాపారంలో యోగం కలుగుతుంది వ్యాపారంలో స్థిరత్వం కలుగుతుంది వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ప్రమోషన్స్ రావడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి ప్రధానంగా మీ జాతకరిచ్చే గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి లగ్నచక్రవశాత్ కానీ లగ్నం తిరిగిపోతే రాశినే లగ్నంగా చేసుకొని చూసుకోవాల్సి ఉంటుందన్నమాట ప్రధానంగా మీ జాతకాన్ని జ్యోతిష్య పండితులతో విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆ గ్రహాలకి అంతా కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహాల యొక్క చేతుల్లో అంతా కూడా మానవారి యొక్క జీవన విధానం ఉంటుంది నవగ్రహాల యొక్క స్థితిగతి మేరకే మానవాళి జీవన విధానం ఉంటుంది కావున కేంద్రంగా కేంద్ర కోణ స్థానంలో వీళ్ళు యోగకరంగా ఉండాలి ప్రధానంగా పంచమహాపురుషయోగాల్లో కనుక ఏదైనా రెండు పురుష యోగాలు సిద్ధిస్తే కనుక అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది శనిశురుడు అంతా కూడా రాజ యొక్క కారకుడు ప్రధానంగా ఇక్కడ ప్రధానంగా కర్మఫలదాతైన శ్రీశ్వరుడు అంతా కూడా మీరు చేసుకునే పుణ్య పాప ఫలితాలు ఖచ్చితంగా అనుభవించే విధంగా చేస్తాడు పుణ్య ఫలితానికి పుణ్యయోగాన్ని ఇచ్చే విధంగా కర్మ ఫలితాన్ని అంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం కానీ పాప ఫలితానికి పాప ఫలితం అనుభవించే విధంగా చేయడం కానీ దీనికి దానికి లెక్క కలిగే విధంగా ఖచ్చితంగా లెక్క తీరాలి ఆ లెక్క కలిగి తీర తీరే విధంగా దీనికి దానికి సపరేట్ సపరేట్గా వి అంటే ప్రతి దానికి కూడా పుణ్య ఫలితానికి పుణ్యయోగం ఇచ్చే విధంగా పాప ఫలితానికి పాప ఫలితం ఇచ్చే విధంగా దానికి దీనికి కూడా కంపారిజన్ చేసుకోరనమాట ఏ ఫలితానికి ఆ ఫలితం ఇచ్చే విధంగా ఉంటుంది ఖచ్చితంగా మీరు ఏంటంటే దేవతారాధన ఇష్ట దేవతారాధన నిత్యం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి శనీశ్వర గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ బృహస్పతికి కూడా యోకరంగా లేకపోతే కనుక మీ జాతక రీత ఇక్కడ గురుబులం అంతా కూడా కొంచెం బలహీనపడితే వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడం కానీ ప్రధానంగా ఏదన్నా పనిని మొదలు పెట్టుకుంటే ఆలస్యమవుతూ ఉండడం కానీ లేదా సంతానం అంతా కూడా సంతాన యోగం ఆలస్యం అవ్వడం కానీ ఆలస్య వివాహాలు అవ్వడం కానీ ప్రధానంగా ఇంట్లో చికాకులు కానీ ఈ యొక్క ప్రతి విషయంలో కూడా కోపం అనేది రావడం కానీ ఇక్కడ కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క సిమ్టమ్స్ అనేది ఉంటాయి ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన విషయం ఏంటిదంటే ప్రతి ఒక్క విషయంలో అంతా కూడా నవగ్రహాలే కేంద్రంగా మానవాళి జీవన విధానాన్ని ఈ యొక్క సూచనప్రాయంగా అంతా కూడా పూర్వజన్మ ఇతిహాసం ప్రకారంగా జన్మ జన్మాంతరమైన జీవిత విధానం అంతా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అని చెప్పేసి అంటారు అన్నమాట దైవ ఆగామి సూచిత సంచిత ప్రారంధ కర్మలు అంటారు ప్రధానంగా తెలిసి చేసే పాపాలు కానీ తెలియకుండా చేసిన పాపాలు కానీ పూర్వజన్మలో చేసిన పాపాలు కానీ పుణ్యాలు కానీ పూర్వజన్మలో కర్మ కర్మ శేషాలు ఏదైనా పుణ్యకలమాలు కానీ పాప కర్మాలు కానీ ఇప్పుడు చేసిన ఫలితం ఈ జన్మలో చేసుకున్న ప్రస్తుత కలమాలలో చేసుకున్న కర్మలైనా కానీ ఆ కర్మాలకి శేషం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఆ ఫలితం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది ఆ బాఫలితాలంతా కూడా ఈ రకంగా గోచారించ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గోచార చక్రవశాత్తు ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుందనేది కేంద్రంగా చెప్పడం జరుగుతుంది గోచార చక్రం అంతా కూడా లగ్న జనన జననకాల లగ్న చక్రం అనేది జన్మలగ్నవశాతం మీకంతా కూడా యొక్క శాశ్వత జీవిత విధానం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది వంశాభివృద్ధికి ఏం కావాలి సంతాన యోగం కావాలంటే ఏ గ్రహాన్ని పూజించాలి ప్రధానంగా వివాహాది శుభకార్యాలు గలగా అంటే ఎందుకు వివాహ శుభకార్యాలు ఆలస్యంగా అవుతున్నాయి లేదు వివాహాది శుభకార్యాలు జరిగిన తర్వాత కూడా ఇంట్లో చికాకులు కానీ మనస్పర్ధలు కానీ గొడవలు కానీ ఎందుకు వస్తున్నాయి దీనికంతా కూడా కారణంగా చెప్తుంది లగ్న నమాంశ మళ్ళా షష్టాంశ త్రిమిషాంశ ఇటువంటి దశ వింశోత్తర దశ విధానంలో చూసుకొని అన్వయం చేసుకోవాల్సి ఉంటుంది ప్రతిదీ అంతా కూడా కూలంకోశంగా దృష్టి భావాన్ని అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది గ్రహాల యొక్క స్థితిగతి గోచార చక్రము లగ్న చక్రంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా అన్ని రాశుల వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జూలై నెల మాస ఫలితాల్లో అష్టైశ్వరుడు యొక్క సిద్ధించాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి వీక్షణ దృష్టి కేంద్రంగా అంతా కూడా చెప్పుకుంటూ తులారాశి తులాగ్న జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో గ్రహాల యొక్క వీక్షణ వల్ల ప్రధానంగా శనీశ్వరుడు బృహస్పతి అంగారకుడు రాహు ఒక వీక్షణ వల్ల ఎటువంటి ఫలితాలు వస్తాయి ప్రధానంగా ఈ యొక్క సకల గ్రహ దోష నివారణ జరగాలంటే తులారాశి జాతకులు ప్రధానంగా శనీశ్వరుడికి బృహస్పతికి అంతా కూడా రాహుకి విశేషంగా శాంతి కార్యక్రమాలు ఆచరించాలి జన్మజాతకం వశాత కానీ రాశి చక్రవశాత కానీ మీకు రాజయోగం ఇచ్చే గ్రహాలు ఇవే ప్రధానంగా బృహస్పతికి ఎవరైతే శాంతి కార్యక్రమాలు చేస్తుంటారో రాజయుగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది తులారాశి జాతకులు విశేషంగా అంతా కూడా సప్తమ స్థానంలో ప్రధానంగా ఇక్కడ చూసుకుంటే సప్తమాధిపతి యొక్క రంగా ఉన్నారా లేదా అంగారకుడంతా కూడా ఈ రకంగా ఉన్నాడు అంగారకుడి ఇక చూసుకుంటే కేతుతో పాటు కలిసి ఈ యొక్క మిశ్రమైన ఫలితాలు ఇస్తూ అనమాట ఇక్కడ గోచారీత్య కూడా రాశి చక్రంలో చూసుకుంటే సింహరాశిలో ఎక్కడైతే ఈ యొక్క అంగార కూడా కేతు కలిగే జరుగుతుంటాయో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రపంచంలో కానీ దేశంలో కానీ విపత్తులు జరగడం అని ప్రమాదాలు జరగడం కానీ ప్ర ప్రధానంగా చూసుకుంటే ఇక్కడ యుద్ధ సంఘటనలు జరగడం కానీ ఆస్కారం ఉంటుంది కావున ఇటువంటి ప్రభావం నుంచి బయటపడడానికి విశేషంగా ఇటువంటి గోచార రీత్యా గ్రహాల యొక్క వీక్షణ అంతా కూడా ఈ రకంగా ఉంది శనీశ్వరుడు అంతా కూడా జూలై నెలలో విశేషంగా అంతా కూడా ఇక్కడ వక్రగతి పొందడం అనేది జరుగుతూ ఉంటుంది వక్రగతి నుంచి బయటపడడానికి ప్రధానంగా చూసుకోవాలంటే దైవతాశ శక్తి మనకు కాపాడాలి దైవతారాధన చేయాలి ఇష్ట దేవత చేసుకోవాలి ప్రతినిత్యం కూడా కాలభరవ స్వామి దేవాలయంలో భస్మాభిషేకం చేయించడం కానీ తిల శాంతి ప్రధానంగా అని చేయించుకోవడం కానీ చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధిస్తుంది ప్రధానంగా చూసుకుంటే సకల గ్రహదోష నివారం జరగడానికి కాళభర స్వామి ప్రీతికరంగా కూష్మాండ దీపాన్ని వెలిగించాలి ప్రతినిత్యం కూడా ఈ కూష్మాండ దీపం తెల్ల గుమ్మడకాయతోటి కూష్మాండ దీపం వెలిగిస్తున్నారు ప్రధానంగా చూసుకుంటే అష్టమి తేదీ రోజు కానీ నవమి తేదీ రోజు కానీ అమావాస్య వేళల్లో కానీ అమావాస్య సమయంలో కానీ ఆ యొక్క ఉదయం పూట అమావాస్య వచ్చిన సమయంలో ప్రధానంగా పౌర్ణమి వేళల్లో కానీ పౌర్ణమి రాత్రిపూట ప్రధానంగా విశేషంగా కాలబర స్వామి దేవాలయంలోకి వెళ్ళి పౌర్ణమి వేళల్లో అంతా కూడా కూష్మాండ దీపని వెలిగించడం వల్ల అఖండ రాజయోగం ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా దత్తాత్రేయ శాంతి కార్యక్రమాలు చేసుకోవాలి లక్ష్మీ లక్ష్మి హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం మహాలక్ష్మి ఆరాధన విశేషం చేసుకోవడం వల్ల ఎవరైతే ఆవనితో దీపారాధన చేసి ప్రతినించం కూడా మహాలక్ష్మి సహస్రనామాన్ని లాగా చేసుకుంటూ ఉంటారో రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ధనధాన్యాది వెళ్ళడానికి ఆస్కారం ఉంటుంది గురువారం శుక్రవారం రోజున కూడా తప్పసరిగా ఆచరించాలి ప్రదోషకాలంలో అంతా కూడా ఆరున్నర ఏడు గంటల సమయంలో అంతా కూడా బెల్లంతో చేసిన పరవన్నం ఈ యొక్క ఆవుపాలతో చేసిన పరవన్నం అంతా కూడా నివేద్యం చేయడం పొలిహోర కానీ దద్దోజనం కానీ అమ్మవారికి నైవేద్యం చేయడం వల్ల ఆ ప్రసాదాన్ని మీ భక్తులకు కానీ అక్కడ ఉండే మీ ఇంట్లో వాళ్ళకంతా కూడా వితరణ చేయడం వల్ల అక్కడ పుణ్యయోగం సిద్ధిస్తుంది తద్వారా మీరంతా కూడా రాజయోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది గోమాత సేవ ఖచ్చితంగా చేయాలి ఎవరైతే గోమాత సేవ చేస్తూ ఉంటారో అక్కడ రాజయోగంతో ధనధాన్యాది సమృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది విశేషమైన పుణ్య ఫలితం కలగడానికి ఆస్కారం ఉంటుంది ఇక్కడ శుక్రుడికి ప్రీతికరంగా బొబ్బర్లు దానం చేసుకోవడం యొక్క రంగా ఉంటుంది బృహస్పతికి ప్రీతికరంగా మీరంతా కూడా శనగలు దానం చేసుకోవడం యొక్క ఉంటుంది